Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేను మీ పక్షమున నున్నాను, నేను మీ తట్టు తిరుగగా మీరు దున్నబడి విత్తబడుదురు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మొదటిగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? పౌలు గారు ఈ నూతన సంవత్సరంలో చక్కని ప్రశ్నతో మనలను ధైర్యపరుస్తున్నారు. మనకు విరోధముగా గుంపుగూడువారు మన పక్షపు వారగుతారు. అంతేకాదు, మనకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, ఎందుకంటే ఆయన మన పక్షమునుండగా. అంతేకాదు, మనము ఆయన తట్టు తిరుగగా మనము దున్నబడి విత్తబడుతాము. దున్నబడని భూమి నిరుపయోగము, అది వ్యవసాయమునకు పనికిరాదు. అది దున్నబడితే ఫలభరితం అవుతుంది, అది విత్తబడుతుంది, ఫలాభివృద్ధిగా చెందుతుంది. ఈ నూతన సంవత్సరంలో ఆయన మన తట్టు తిరిగితే మనము ఫలించి అభివృద్ధి చెందుతాము, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాము. యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించడి కొమ్మ, ఊట యేసు ప్రభువే. ఆయన మన యందు నిలిచి ఉండకపోతే, ఆయన యందు ఫలించకపోతే నరికివేయబడతాము. రెండవదిగా ఆయన మన పక్షమున యుద్ధము చేయును. ప్రధానులతోనూ అధికారులతోనూ అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మ సమూహముతోనూ యుద్ధము చేసేది మనము కాదు. మనము ఊరక నిలిచి ఉండి చూడాలి. యెహోవా మన పక్షమున యుద్ధము చేయును, యెహోవా మన పక్షమున కార్యము సఫలము చేయును. ఆయన మన పక్షమునే నుండును, ఆయన నుండి ఏది మనలను వేరు చేయదు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనము కూడా ప్రభు తట్టు తిరిగి దున్నబడి విత్తబడి ఫలాభివృద్ధి చెంది ఆయన ఆశీర్వాదములను పొందుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.